హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. సో నా దగ్గర కొంచెం పెసరపప్పు కొంచెమే ఉంది కాబట్టి నేను కొంచెం కందిపప్పు కూడా యాడ్ చేశాను. సో ఇవి రెండింటిని కొంచెం బాగా డ్రై అయ్యేంత వరకు నీట్గా వేయించుకోవాలి. సో చూడండి, మరీ మాడిపోకుండా కొంచెం లైట్గా. సో మనం వేయించేటప్పుడు ఆ స్మెల్ అనేది ఫ్లేవర్ మనకు తెలుస్తుంది. సో అలా వేగిన తర్వాత సో మనం అందులో వాటర్ని వేసేసేయాలి. సో వాటర్ పోసేసిన తర్వాత మనం ఒక 2 టమోటాలు, అలాగే ఒక 4 పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు ఇందులో వేసేసేయాలండి. సో వేసేసి ఇందులోనే ఒక 1 స్పూన్ ఆయిల్ వేసేసామంటే అంటే పొంగి దబరంతా మనకు, మనం పెట్టినటువంటి దబరంతా మనకు అసహ్యంగా కనిపించకుండా సో లోపలే ఉడికి ఆ పొంగు కూడా లోపలే ఉంటుంది. మామూలుగా పప్పు ఉడికేటప్పుడు పొంగు అనేది బయటకు వచ్చి మనం గ్యాస్ అంతా కూడా గలీజ్ అయిపోతూ ఉంటుంది కదా. సో అందుకని మనం కొంచెం ఒక స్పూన్ వేసేసామంటే ఆయిల్ సో నీట్గా చక్కగా ఉడికిపోతుంది కాబట్టి నో ప్రాబ్లం. అలాగే ఇందులో లైట్గా పసుపు కూడా యాడ్ చేసేద్దాం. సో 1 స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేద్దామండి. వాటర్ మీకు ఎన్ని కావాలో అన్ని పోసుకోండి. సో కొంతమంది పప్పు చిక్కగా తినేవాళ్ళు ఉంటారు, చాలా పలుచగా తినేవాళ్ళు, లైట్గా తినేవాళ్ళు కూడా ఉంటారు. సో మనం పప్పుకి తగినన్ని వాటర్ పోసుకుంటూ దాన్ని చేసుకోండి. సో మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి మరీ అంత పలుచగా కాకుండా కొంచెం చిక్కగా పప్పుకు తగ్గట్టుగా వాటర్ పోసుకొని సో దాన్ని ఉడికించేసుకొని, పప్పు ఉడికిన తర్వాత ఇందులో చింతపండు వేసుకోవాలండి. ముందుగా వేసేసారంటే పులుపుకి ఆ పప్పు అనేది సరిగా బాయిల్ అవ్వక మళ్ళీ మనకు టైం ఎక్కువ పడుతుంది. సో అందుకని మనము పప్పు ఉడికిన తర్వాత సో వేడి వాటర్కే మనకు చింతపండు అనేది అందులో మిక్స్ అయిపోతుంది. ఆటోమేటిక్గా పప్పు గుత్తి తీసుకొని రుద్దేస్తే సింపుల్గా అయిపోతుందండి, నో ఇష్యూ. సో ఇప్పుడు మనం చింతపండుని స్కిప్ చేసి మళ్ళీ లాస్ట్లో కొంచెం లైట్గా వేసుకున్నాము పప్పు ఉడికిన తర్వాత. సో ఇప్పుడైతే ఒక 20 మినిట్స్ పడుతుంది కదా, పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది. బట్ కొంచెం నేను లైట్గా కందిపప్పు కూడా యాడ్ చేసాను. ఒక 20 మినిట్స్ వెయిట్ చేద్దాం. సో అది ఉడికిన తర్వాత మనం నెక్స్ట్ లైట్గా తిరగమాత వేసుకుంటాం తెలుసు కదండి. ఆయిల్ వేసేసి లైట్గా ఆవాలు అందులోనే వేసేసి కొంచెం ఇంగువ పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో దాన్ని ఫాలో అవ్వండి. కరివేపాకు వేసేసి తిరగమాత చేసేయడమే. సో సింపుల్ అండి పప్పుచారు, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. సో చాలా బాగుంటుంది. Bye friends, okay bye.